చందుర్తి మండలం మూడపల్ల గ్రామంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమంలో ప్రభుత్వ ఆది శ్రీనివాస్ పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం మాట్లాడుతూ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఈ తరం యువత ముందుకు తీసుకువెళ్లాలని, ప్రపంచంలోని ఇతర దేశాల రాజ్యాంగాన్ని అవగాహన చేసుకుని మనకు గొప్ప రాజ్యాంగాన్ని అందించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, మాజీ జడ్పీటీసీ నాగం కుమార్, నాయకులు గొట్టే ప్రభాకర్, పులి సత్యం, దారం చంద్రం, బొజ్జా మల్లేశం, యేసుదాసు, రవిమోహన్ తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని మూడపల్లి గ్రామంలో ప్రజల పక్షాన, ఈ ప్రాంత ప్రజాప్రతినిధుల పక్షాన వారికి ఘనంగా పూలమాలలు సమర్పిస్తూ నివాళిని అర్పిస్తూ వారి ఆలోచన విధానాన్ని ఈ తరం ప్రజలకు చెప్పడానికి ఆనాడు బ్రిటిష్ పరిపాలకుల చేతిలో బందీ అయిన భారతదేశానికి ప్రజాస్వామ్యం వచ్చి స్వాతంత్రం వచ్చి ఆ తదుపరి ఎలా మనం ముందుకు నడవాలని చెప్పినటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు మన మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు ఉన్నటువంటి చట్టాలను, గ్రంథాలను వారు అవగాహన చేసుకొని మన దేశంలో వివిధ కులాలు, వివిధ మతాలు, అన్ని వర్గాలు ఏ విధంగా అభివృద్ధి పథంలోకి సాగాలి, ఏ విధంగా మన రాజ్యాంగం ఉండాలని చెప్పిన ఒక చక్కటి ఆలోచనతోటి మనకు రాజ్యాంగాన్ని ఈరోజు మనం నడుస్తున్నటువంటి నడవడికను నేర్పినటువంటి ఆ మహానాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మరి వారి పూలమాలు సమర్పిస్తూ వారికి ఒక జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ వారి యొక్క ఆలోచన విధానం ఒక స్ఫూర్తిగా తీసుకుని ఈ తరం కూడా ముందుకు పోవాలని చెప్పాలి. వారిలో ఉన్నటువంటి ఈ దేశం కోసం దేశభక్తి భావం కానీ లేకపోతే అన్ని వర్గాల ప్రజలు ఈరోజు మనకు వారు రాసినటువంటి చట్టంలో ఉన్నటువంటి ఆలోచనకు అనుగుణంగానే తెలంగాణ ప్రజల ఆకాంక్ష అనేటువంటి ప్రత్యేక తెలంగాణ రావడం, శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజల ఆకాంక్షను గమనించిన వారిగా చట్టంలో రూపొందించినటువంటి దాని ప్రకారం ఈరోజు మనకు తెలంగాణ కూడా వచ్చిందంటే ఆనాడు ఆ మహనీయుడు అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో ఉన్న పొందుపరిచినటువంటి దాని ప్రకారం రావడం జరిగిందన్న మాటలు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి అనేక బాల్యంలో అవమానాలు ఎదుర్కొన్నప్పటికీ అట్టడుగు వర్గాల నుంచి వచ్చేటువంటి మరి బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు సమూల మార్పులో భాగంగా పేదవాడు కూడా ఉన్నతమైనటువంటి స్థితికి రావాలని చెప్పినటువంటి ఆలోచనతోటి ఓటు అనే ఆయుధంతో తమకు నచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఎంచుకునే విధంగా వారు రాసినటువంటి గ్రంథంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశంగా అనేక అంశాలకు సంబంధించి వారు చెప్పినటువంటి మార్గాన్ని మనం అనుసరిస్తూ ముందుకు పోవాల్సినటువంటి బాధ్యత మనపైన ఉందన్న మాట సందర్భం చెప్తూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ ప్రాంత ప్రజల పక్షాన వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి బాటను మనందరం కూడా నడుద్దామని చెప్పినటువంటి ఒక ప్రతిని కూడా మనందరం కూడా పూర్ణాల్సిన అవసరం ఉందన్న మాట చెప్తూ వారి బాటలో ప్రయాణం చేద్దామన్న మాట సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఘనంగా మరి వారికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మన వైపు నుంచి నివాళులు అర్పిస్తున్నాం.